ఏ మొక్క చెట్టై ఎదగదు, ఏ మొక్క చెట్టై ఎదగదు ఎండవానను దాటి, ఎలుగెత్తి వెలుగులమౌదాం ఎన్నాళ్ళు ఉంటుంది చీకటి. ఏ ఊరు నోరే విప్పి చెప్పదుగా తన తోటి, తన రుణమును తీర్చగ చేద్దాం బాధ్యత చేద్దాం మదొక్కటి. ఆ నింగి నేల గాలి, ఆ నింగి నేల గాలి నీరు నిప్పు నీకు, ఆ నింగి నేల గాలి నీరు నిప్పు నీకు, సైన్యాలై తోడుగా రావా గమ్యం అందే వరకు. తనువున నిలువున గాయాలైనా ఎప్పుడూ వెనుదిరిగి రాకు. నలుదిక్కులు నలుపవుతున్నా, నలుదిక్కులు నలుపవుతున్నా, నడిరాతిరి కమ్మేస్తున్నా, నిక్కచ్చిగ నక్షత్రంలా పొడుచుకు రావాలే. చెలో చెలో మని ముందుకు పదవే, అటో ఇటో ఇక తేల్చుకురావే, ఇవాళ అవదు అంటే ఎప్పుడు అవదు. జిగెల్ జిగెల్ మని వెలుగులు చిమ్మే, అల్లంత దూరపు సూర్యుడు జన్మే సులువుగా రాదు, చీకటి దాటొస్తుంది వెదవేదనలంది. ఓ ఘన విజయం ఉందో బగ బగ బగమండే జ్వాలై నర నరమున రగిలించాలే, బరిలో నా దుమ్మెగిరేలా ముందుకు దూకాలే, శిఖరాలే తలదించాలే, నికరంగా నినదించాలే, ఉసురుడిగిన నీ ఊరికి కొన ఊపిరినివ్వాలే. కన్నీళ్ళేనే స్థాలాయే నిన్న మొన్న నీకు, కన్నీళ్ళేనే స్థాలాయే నిన్న మొన్న నీకు, నీ కన్నోళ్ళే గర్వించేలా జయాలు చేరాలి నీ ముందుకు. కన్నీళ్ళేనే స్థాలాయే నిన్న మొన్న నీకు, కన్నోళ్ళే గర్వించేలా జయాలు చేరాలి నీ ముందుకు. ఏ మర్మం ఎరుగక పట్టిలో, ఏ మర్మం ఎరుగక మట్టిల పూసిన పువ్వులు మీరు, ఏ మర్మం ఎరుగక మట్టిల పూసిన పువ్వు నీవు. మరణం ఎదురై వస్తున్నా, మరణం ఎదురై వస్తున్నా, మరువకు ఏనాడు నీ లక్ష్యము. చెమటల్లో తడిసిన చేతికి చిక్కని శిఖరం లేదో, చెమటల్లో తడిసిన చేతికి చిక్కని శిఖరం లేదో, చైతన్యం ప్రబలిన చేతల ధాటికి ఓటమి నిలబడదే. చెర చెర ఉరుమును చైతన్యం తనువున నిలువున గాయాలైనా ఎప్పుడూ వెనుదిరిగి రాకు. నలుదిక్కులు నలుపవుతున్నా, నడిరాతిరి కమ్మేస్తున్నా, నిక్కచ్చిగా నక్షత్రంలా పొడుచుకు రావాలే. ఇది కదా ఈ పోరాటంతో నువ్వు ముందుకు సాగాలని కోరుకుంటున్నా. రాకేష్ అన్న, ఇంతమంది ఆడబిడ్డల అండ ఉంది నీకు, ఇంతమంది అన్నతమ్ముల అండ ఉంది, అక్క చెల్లెల అండ ఉంది, అమ్మ నాన్న ఆశీర్వాదం ఉంది. నాలాంటి నల్గొండ గద్దర్ బిడ్డ అండ నీకున్నాడని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నా. జై హింద్.
ఓం నమ శివాయ, ఓం నమ శివాయ, ఓం నమ శివాయ.